సత్య ఇంట్లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ క్రిష్ వాళ్ళ నాన్న గట్టిగా సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరు ఎంత సీరియస్గా మాట్లాడుకుంటున్నారు ఏంటా అని చెప్పేసి అయితే వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ నాన్న అయితే నీ భార్య మాత్రమే కాదు నువ్వు కూడా ఈ కేసు విషయంలో జోక్యం చేసుకోకూడదు చిన్న, నాకు మాట ఇవ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఓహో, నేను ఈ వెళ్ళకపోవడానికి కారణం మా మావయ్య అన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ కోర్టుకైతే సత్య వెళ్ళి మా నాన్న ఎలాంటి నేరం చేయలేదు, మీరే ఎలాగైనా బయటకు తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే లాయర్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ అయితే ఈ కేసులో మేము కానీ జోక్యం చేసుకుంటే మా ప్రాణాలు పైకే పోతాయమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి ఎలా మాట్లాడుతున్నారు, మరి మా కేసుకి న్యాయం ఎలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ అయితే ఇలాంటి కేసుల్ని డీల్ చేయాలంటే మనకి ఆ లాయర్ ధనుంజయ సెట్ అవుతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఏంటి లాయర్ ధనుంజయ అతను ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు అని చెప్పేసి అయితే మొత్తం అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అతను మాత్రమే ఇలాంటివి డీల్ చేయగలడు, అతను ఎలాగైనా సరే ఒక కేసుని పట్టుకున్నాడంటే దానికి న్యాయం చేకూరిస్తే తీరుతాడు, మీరు అతని దగ్గరికి వెళ్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా సంతోషించి అతని అడ్రస్ అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ అయితే అడ్రస్ని ఇస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.